He really said that. <laughs> That's hilarious.
Hi guys, ఎలా ఉన్నారు? లేటెస్ట్‌గా మనకి ట్రెండ్ అవుతున్న Master Prompt use చేసి ఒక సీన్ గాని, లేకుంటే ఒక షార్ట్ ఫిల్మ్ గాని చాలా త్వరగా ఎలా క్రియేట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైమ్ వచ్చిన లైక్ అండ్ హైప్ ఇవ్వడం మర్చిపోకండి. Let's get into our video. So guys, ఇప్పుడైతే మనమైతే ఒక Master Prompt అయితే క్రియేట్ చేయాలి. సో Master Prompt create చేయడానికి నేనైతే ఇదైతే యూజ్ చేసిన సెంటెన్స్. నాకు ఒక ఫ్రేమ్‌లో ఒక 9 ఇమేజెస్ కావాలి. ఒక సన్ అండ్ మదర్ మధ్య ఒక బిట్వీన్ కనెక్షన్ అనమాట. తను సిటీలో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ మదర్ మాత్రం లోన్‌లీగా ఇంట్లో ఉంటుందన్నమాట విలేజ్‌లో. అది నేను టైప్ చేశాను తెలుగులో. నేను అది ఇవ్వగానే నాకైతే ఒక Master Prompt అయితే క్రియేట్ అయిపోయింది. ఈ ప్రాంప్ట్‌లో మనకు 9 ఫ్రేమ్స్ ఉంటాయన్నమాట. ఒక్కొక్క ఫ్రేమ్‌లో ఒక్కొక్క ఇమేజ్ జనరేట్ అవుతాయి. ఒకవేళ మీకు సన్ను ఒక ఫ్రేము లేకుంటే మదర్ ఒక ఫ్రేమ్ కావాలి, first frame sun, second frame mother కావాలంటే మీరు మళ్ళీ మోడిఫై చేసుకోవచ్చనమాట. నేను అదే మోడిఫై చేస్తున్నా. మీరు స్టార్టింగ్‌లో చూసిన సీన్‌లో ఒక సన్ ఒక ఫ్రేమ్‌లో వస్తాడు. నెక్స్ట్ వెంటనే వాళ్ళ మదర్ వస్తుంది కదా! అలా క్రియేట్ చేస్తున్నా. అలా ఉంటే మనకు ఎమోషనల్‌గా కనెక్ట్ అవ్వడానికి చాలా బావుంటుంది. సేమ్ నేను అదే యూజ్ చేస్తున్నాననమాట. సో, నాకు ఒక సన్ ఒక ఫ్రేమ్ కావాలి. నెక్స్ట్ ఫ్రేమే మదర్ రావాలి. సింక్ ఉండేటట్లని నేను తెలుగులో అక్కడ టైప్ చేశాను. నాకు మళ్ళీ Master Prompt అయితే లైక్ క్రియేట్ అయిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం బెటర్ ప్రాంప్ట్ అయితే వచ్చిందనమాట. సో, ఇప్పుడు ఈ ప్రాంప్ట్ యూజ్ చేసి మనమైతే ఇమేజ్ అయితే క్రియేట్ చేయబోతున్నాం. ఆ ఇమేజ్‌లో మనకు 9 ఇమేజెస్ ఉంటాయి. ప్రెజెంట్ నేనైతే కాపీ చేసుకుంటున్నా. మీరు కూడా సేమ్ ప్రాసెసే ఫాలో అవ్వండి. లైక్ ఇప్పుడు నేను క్రియేట్ చేయడానికి ఫ్లోకెళ్తున్నా. మీరు ఫ్లో అనే కాదు, నేను ఇంకొక ఆప్షన్ కూడా చూపిస్తాను. మీకు ఒకవేళ ఫ్లో లేకుంటే, ఫ్లో అయితే ప్రెజెంట్ ఫ్రీ యూజర్ అయినా మీరు వెళ్ళి చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ అనమాట. ప్రో ఉండాల్సిన అవసరం అయితే లేదు ఇమేజ్ క్రియేట్ చేసుకోవడానికి. ఇక్కడ న్యూ ప్రాజెక్ట్ కొడితే ఇక్కడ 4 ఆప్షన్స్ ఉంటాయి. దాంట్లో క్రియేట్ ఇమేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనం కాపీ చేసుకున్న దాన్ని ఇక్కడ పేస్ట్ చేయండి ప్రాంప్ట్, Master Prompt. ఇక్కడ లైక్ ఒకవేళ సన్ను మీరే లైక్ మీ ఇమేజ్ యూజ్ చేసుకోవాలనుకున్నారు, లేకుంటే లైక్ మదర్‌ని కూడా మీరే చూస్ చేసుకోవాలంటే ఆ ఇమేజెస్ మీరు అప్‌లోడ్ చేసుకోండి ఇక్కడ. సో, నా దగ్గర ఉన్న ఒక ఇమేజ్ అప్‌లోడ్ చేస్తున్నా. లైక్ నేనే ఉండాలనుకుంటున్నా కాబట్టి నా ఇమేజ్ అప్‌లోడ్ చేశాననమాట. సేమ్ మీరు మీ ఇమేజ్ అప్‌లోడ్ చేసుకొని ఆ ప్రాంప్ట్ ఇస్తే చాలు, మనకి రెడీ అవుతుంది. ఒకవేళ మీరు మదర్‌ని కూడా చేంజ్ చేయాలనుకుంటే మదర్ ఇమేజ్ కూడా అప్‌లోడ్ చేసుకోండి. సో, 4 సెలెక్ట్ చేసుకున్న నానో బనానా ప్రో సెలెక్ట్ చేసుకోండి. జనరేట్ కొడుతున్నా. సో, హారిజాంటల్ క్రియేట్ చేసుకుంటున్నా నేను, వర్టికల్ కాదు.
సో, కొంచెం టైం తీసుకొని మనకు జనరేషన్ స్టార్ట్ అయిపోతుంది. 4 ఇమేజెస్ వస్తాయి మనకు. ఈ 4లో మనమైతే ఒక బెస్ట్ వన్ అయితే పిక్ చేసుకుందాం. ప్రతి ఇమేజ్‌లో మీరు అబ్జర్వ్ చేశారంటే మనకు 9 ఇమేజెస్ వచ్చాయి. 9 ఇమేజెస్‌ని ఇప్పుడు వన్ బై వన్ అయితే మనం ఎక్స్ట్రాక్ట్ చేయాలి. ఫస్ట్ మనం ఈ 4లో ఏది బాగుందో సెలెక్ట్ చేసుకుందాం. నాకైతే ఇది బాగా నచ్చింది. లైక్ సీన్స్ కానీ కొంచెం ఎమోషనల్‌గా పడడానికి చాలా బాగున్నాయి. అందుకే ఇప్పుడు నేను 9లో ఫస్ట్ ఇమేజ్‌ని అయితే ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నా. సో, మీరైతే దాని మీద క్లిక్ చేసి ఎక్స్ట్రాక్ట్ ఫస్ట్ ఇమేజ్ ఉంది కదా! కొట్టారనుకోండి, మనకు ఫస్ట్ ఇమేజ్ రావడం స్టార్ట్ అయిపోతుందనమాట. సో, కొంచెం టైం తీసుకుంటుంది. ఇక్కడ ఎగ్జిట్ కొట్టండి. ఎగ్జిట్ కొట్టి మీరు ఇంతకుముందు క్రియేట్ చేసుకున్న ఇమేజ్ సెక్షన్‌కెళ్తే ఇక్కడ మనకు స్టార్ట్ అయి ఉంటుంది ఇమేజ్ జనరేషన్. అక్కడ మనం ఇస్తే ఇక్కడ స్టార్ట్ అయి ఉంటుంది. కొంచెం టైం తీసుకొని మనకు జనరేట్ అవుతుంది. చూడండి. ఆల్మోస్ట్ మనకు ఇంత క్వాలిటీలో లైక్ 9 ఇమేజెస్ ఒకే దాంట్లో ఒక ఇమేజ్ పిక్ చేసి ఇంత క్వాలిటీలో ఇవ్వడం చాలా అంటే చాలా బెటర్ అనమాట. ఇది Veo 3 వల్లే సాధ్యమవుతుంది. ఆ గూగుల్ వాళ్ళ వల్లే. అలాగే మనం ఇప్పుడు ఉన్నదాన్ని డౌన్‌లోడ్ చేసుకుందాం. ఇది డౌన్‌లోడ్ చేసుకున్న మనకు మెయిన్ ఇమేజ్ అనమాట. మీకు ఇంకొక ఆప్షన్ చెప్తా అన్నా కదా! గూగుల్ ఫ్లో కాకుండా మనం గ్రోక్‌కెళ్ళి కూడా చేసుకోవచ్చు. సో, మీకు గ్రోక్‌లో వీడియోస్ ఒకటే కదా! ఇమేజెస్ ఎలా చేసుకోవచ్చు అని అడగొచ్చు. ఇమేజెస్ చేసుకోవచ్చు. ఉన్న ఇమేజెస్‌ని మీరు ఎక్స్ట్రాక్ట్ కూడా చేసుకోవచ్చనమాట. ఇక్కడ మీరు గ్రోక్‌కెళ్తే ఇక్కడ మీరైతే ఇమేజెస్ అన్‌లిమిటెడ్‌గా చేసుకోవచ్చు. సో, వీడియోస్ మనం లిమిటెడ్‌గా చేసుకోవచ్చనమాట. సో, నా దగ్గర ఉన్న ఇమేజ్ ఇక్కడ అప్‌లోడ్ చేస్తాను. ఇంతకుముందు డౌన్‌లోడ్ చేస్తున్నాం కదా! ఎడిట్ ఇమేజ్ కొడదాం. పైన మీకు ఎడిట్ ఇమేజ్ కొడితే ఇక్కడ మీకు లైక్ ఏమైనా ఎడిట్ చేసుకోవాలంటే ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చనమాట. మనకి ఎడిట్ అవసరం లేదు. ఉన్న ఇమేజ్‌ని ఎక్స్ట్రాక్ట్ చేయాలి. సో, ఎక్స్ట్రాక్ట్ ఫస్ట్ ఇమేజ్ ఇచ్చాననమాట. సో, మనకైతే ఒకసారి ఇస్తే 2 ఇమేజెస్ వస్తాయన్నమాట. 2లో మనం ఏదైనా పిక్ చేసుకోవచ్చు. ఒకవేళ నచ్చలేదంటే మళ్ళీ జనరేట్ చేసుకోవచ్చు. 2 వచ్చాయి కదా! సో, దాంట్లో ఏదో ఒకటి మనం డౌన్‌లోడ్ చేసుకుందాం. 2 బాగున్నాయి. సో, ఇక్కడికన్నా మనకు ఫ్లోలో బెటర్‌గా వస్తుంది. ఎందుకంటే అక్కడ 2K క్వాలిటీలో చేసుకోవచ్చు. అది కాక మనకు లైక్ పిక్సెల్స్ కానీ చాలా బెటర్‌గా కనిపిస్తాయన్నమాట ఫ్లోలో. సో, అందుకే మీకు ఫస్ట్ అది చెప్పాను. ఇక్కడ మీరు వీడియో చేసుకోవచ్చు. ఎందుకంటే గ్రోక్ దగ్గర ఫ్లో మీకు లేకుంటే వీడియో కూడా ఇక్కడే చేసుకోవచ్చు. అందుకే మీకు ఈ ఆప్షన్ కూడా చూపించాను. చూడండి, మనకు వీడియో, ఇమేజ్ ఇక్కడ చేసుకోవచ్చు. వీడియో ఇక్కడ చేసుకోవచ్చు. ఫ్రీగా చేసుకోవచ్చనమాట. మనకు ఫ్లో కావాలంటే ప్రో అకౌంట్ ఉండాలి. ప్రో అకౌంట్ కూడా మీరు తక్కువ రేట్‌కే తీసుకోవచ్చు. ఇది మనకు చూడండి అవుట్‌పుట్ గ్రోక్‌లో వచ్చింది. సో, బెటర్‌గా ఉంది కదా! నెక్స్ట్ మనం ఫ్లోకెళ్దాం. మీరు ఇదే వీడియోని ఇప్పుడు ఇమేజ్ మనం క్రియేట్ చేసిన దాన్ని వీడియో చేసుకోవచ్చు. యాడ్ టు ప్రాంప్ట్ కొడితే అది సెక్షన్‌లోకి యాడ్ అయిపోతుంది. ఇక్కడ మీకు ఎన్ని అవుట్‌పుట్స్ కావాలో సెలెక్ట్ చేసుకోండి. సో, Veo 3.1 fast select చేసుకోండి. 20 క్రెడిట్స్‌లో ఒక వీడియో చేసుకోవచ్చు. మీరు క్వాలిటీ సెలెక్ట్ చేసుకుంటే మీకు 100 క్రెడిట్స్ అవుతాయి. సో, గుర్తుపెట్టుకోండి, ఫాస్ట్ సెలెక్ట్ చేసుకోండి. సో నా దగ్గర 20 క్రెడిట్స్‌లో నేనైతే ఒక వీడియో అయితే రెడీ చేస్తున్నా చూడండి. సో, ఇక్కడ అప్‌స్కేల్ చేసుకోవచ్చనమాట. అక్కడ చేసుకోవచ్చు, ఇక్కడ చేసుకోవచ్చు మీరు అప్‌స్కేల్. నేను అప్‌స్కేల్ చేసి అవుట్‌పుట్ చూడండి.
<laughs>
సో, బెటర్‌గా వచ్చింది. చెప్పాలంటే మనకి గ్రోక్‌లో కొంచెం పిక్సెల్స్ పగిలినట్టు వస్తాయన్నమాట వీడియోలో మనకు. ఇక్కడ అలా కాదు. 2Kలో డౌన్‌లోడ్ చేసుకుంటాం కాబట్టి ఇమేజ్ 2Kలో ప్రొవైడ్ చేసుకుంది. మళ్ళీ దాన్ని 1080లోకి మనం కన్వర్ట్ చేసుకుంటామంట. అప్‌స్కేల్ చేసుకుంటాం. కాబట్టి మనకు బెటర్ అవుట్‌పుట్ వస్తుంది. సేమ్ అలాగే ఇంకా ఫస్ట్ ఇమేజ్ రెఫరెన్స్ ఇమేజ్‌కెళ్ళి క్లిక్ చేసి సెకండ్ ఇమేజ్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోండి. థర్డ్ వన్ అలాగే ఫోర్త్ వన్ మొత్తం 9 ఉన్నాయి కదా మనకు. 9 ఇమేజెస్ మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోండి. ఎక్స్ట్రాక్ట్ చేసుకున్న తర్వాత మనం 2Kలో డౌన్‌లోడ్ చేసుకోవచ్చనమాట వాటిని. ఎగ్జిట్ కొట్టి లైక్ ఇక్కడ మీరు 2Kలో చేసుకోవచ్చు. ఈ 2Kలో డౌన్‌లోడ్ చేసుకొని మీరు గ్రోక్‌లోకెళ్ళి అక్కడ కూడా చేసుకోవచ్చు. అప్పుడు మీకు అక్కడ కూడా బెటర్ క్వాలిటీ వస్తాయి. మనకి ఇవి అవుట్‌పుట్స్ అనమాట. నేను సో, డౌన్‌లోడ్ 2K అని కొట్టి 2Kలో డౌన్‌లోడ్ చేసుకున్నా. ఇవి మనకి ఇమేజెస్ ఫ్లోలో వచ్చింది. సో, మనకు తెలిసిన నానో బనానా ప్రోలో వచ్చిన అవుట్‌పుట్ మనకు ప్రెజెంట్ ఏ ఇమేజ్ మోడల్ ఏవి మనకు సరిపోవన్నమాట. చాలా బెటర్ అవుట్‌పుట్స్ ఇస్తుంది. ఈ ఇమేజెస్ యూజ్ చేసి మనం వీడియోస్ అయితే క్రియేట్ చేద్దాం. సో, ఆల్రెడీ ఒక స్టార్టింగ్ ఇంట్రో వీడియో అయితే క్రియేట్ చేసాం కదా! లైక్ ఒకటి వీడియో క్రియేట్ చేసాం. గ్రోక్‌లో చేసాం, ఇక్కడ చేసాం. సేమ్ మీరు ఇవే ఇమేజెస్ గ్రోక్‌లోకెళ్ళి చేసుకోండి. నేనైతే ఫ్లోలో చేసుకుంటున్నా. ఎందుకంటే నాకు సౌండ్ ఎఫెక్ట్స్ కానీ లైక్ వాళ్ళ పిక్సెల్స్ పగులుపోకుండా మంచి క్వాలిటీ గాని బెటర్‌గా మెయింటైన్ చేస్తుంది. సో, నేను అందుకే ఇది యూజ్ చేసుకుంటున్నా Veo 3. జనరేట్ చేసుకుని ఇది అవుట్‌పుట్ మనకు. చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా! సేమ్ అలాగే ఇంకొకటనమాట. సో, మీరు సీక్వెన్స్ 9 ఉన్నాయి కదా! ఒక్కొక్కటి సీక్వెన్స్ డౌన్‌లోడ్ చేసుకోండి. అప్‌స్కేల్ చేసుకోండి ఇమేజ్. మళ్ళీ ఇక్కడికొచ్చి అప్‌లోడ్ చేసి ఒక్కొక్కటి చేసుకోండి. సో, బెటర్‌గా వచ్చింది. అలాగే నెక్స్ట్ ఫ్రేమ్ అనమాట. ఇట్లా మీరు ఒక్కొక్క ఫ్రేమ్ చేసుకుంటూ ఎళ్తే ఒక్క సింగిల్ ప్రాంప్ట్‌తో మీరైతే ఆల్‌మోస్ట్ ఒక 1 మినిట్, 2 మినిట్స్ సీన్‌ని చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. మీరు అలానే ఎక్స్‌టెండ్ చేసుకోవచ్చనమాట. ఓన్లీ 9 ఇమేజెస్ అనే కాదు. మీరు ఎన్నైనా చేసుకోవచ్చు. ఎందుకంటే గూగుల్ ఫ్లో మనకు నానో బనానా ప్రో అర్థం చేసుకొని మీ ఎన్ని ఇమేజెస్ క్రియేట్ చేసుకున్నా మనకైతే బెస్ట్ అవుట్‌పుట్ అయితే బెస్ట్ హై క్వాలిటీలో ఇమేజెస్ అయితే వస్తాయన్నమాట. సపోజ్ ఇప్పుడు 20 ఉన్నాయనుకోండి సింగిల్ ఇమేజ్‌లో. ఫస్ట్ ఇమేజ్ కావాలి మీకు క్వాలిటీ తగ్గకుండా ఫస్ట్ ఇమేజ్ 2Kలో చేసుకోవచ్చు. అదే Speciality అనమాట.
Wait, he really said that?
అందుకే master prompt అంటారు దాన్ని.
<laughs> That's hilarious.
So, master prompt use చేసి మీరు చేసుకోవచ్చు.
No, seriously, you always know how to make me laugh.
ఇవి చూసారు కదా! ఇంక సేమ్ Process నేను ఇంకా.
<laughs>
ఇవి మనకు అవుట్‌పుట్స్ వచ్చాయి. ఒక్కొక్కటి అప్‌లోడ్ చేసుకొని చేసుకోవచ్చు. లేకుంటే మనం ఆల్రెడీ ఇక్కడే ఇమేజెస్ క్రియేట్ చేసాం కదా! అదే యాడ్ చేసుకోవచ్చనమాట. చూడండి నాకు చాలా అంటే చాలా ప్రీమియం అవుట్‌పుట్స్ వచ్చాయి. లైక్ ఒక మూవీ తీసినట్టే వస్తాయన్నమాట గూగుల్ ఫ్లోలో. మనకి ఇలా గ్రోక్‌లో అయితే ఇంత రావన్నమాట. ఇది చాలా బెటర్ ఇస్తుంది మనకు అవుట్‌పుట్స్. సో, అందుకే నేను ఫ్లోనే యూజ్ చేస్తున్నా. సో, మీరు కూడా ఫ్లోనే ట్రై చేయండి. బెటర్ అవుట్‌పుట్స్ రావడానికి. ఇది లాస్ట్ వన్ అనమాట. రిమైనింగ్ వీడియోస్ మనకు.